భవిష్యత్తు తరాల కోసం డ్రగ్స్ రహిత సమాజం నిర్మించడమే అందరి లక్ష్యం. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో ఎక్సైజ్ మరియు పోలీసు శాఖ అధికారులు విద్యార్థులతో కలిసి అవగాహన ర్యాలీలో నిర్వహించారు. మంచి భవిష్యత్తు కొరకు ప్రజలు, విద్యార్థులు, యువత యాంటీ డ్రగ్స్కు పూర్తిగా సహకరించాలని ఎక్సైజ్ శాఖ అసిస్టెంట్ సూపరింటెండెంట్ ఊహశ్రీ, గూడూరు రూరల్ సిఐ కిషోర్ బాబు తదితరులు మాట్లాడుతూ, డ్రగ్స్ వినియోగంతో శారీరకంగానే కాకుండా మానసిక ఇబ్బందులు, సామాజిక రుగ్మతలు తలెత్తుతాయని తెలిపారు. విద్యార్థి దశ నుండే ప్రతి ఒక్కరూ డ్రగ్స్తో కలిగే నష్టాలపై అవగాహన ఉండి వాటికి దూరంగా ఉండాలని సూచించారు. డ్రగ్స్కు దూరంగా ఉంటూ ఉత్తమ సమాజ నిర్మాణానికి అందరూ సహకరించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రూరల్, 1వ, 2వ పట్టణ సిఐలు, ఎస్ఐలు, ఎక్సైజ్ మరియు పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
ప్రొడక్షన్, సప్లై అన్ని చైన్స్ బ్రేక్ చేసి అడిక్ట్ అయిన వాళ్ళకి ట్రీట్మెంట్ అండ్ రిహాబిలిటేషన్ కూడా ప్రొవైడ్ చేయాలి, ఎన్ఫోర్స్మెంట్ చేయాలండి. దీనికి we need support from the community and multi departmental approach ఉండాలి దీనికి. So I request everyone, parents, students, employees, officers and everyone to stay away from drugs. Say no to drugs and yes to a bright future. Thank you.
Municipal శాఖ MPDO Gudur and excise department AC గారు, ఎక్సైజ్ సిఐలు నాయుడుపేట, సూళ్ళూరుపేట, గూడూరు మరియు పోలీస్ శాఖ టౌన్ సిఐలు, రూరల్ సర్కిల్ తరపు నుంచి ఈరోజు విద్యార్థులు, పబ్లిక్ సహకారంతో ఈరోజు ర్యాలీ చేయడం జరిగింది. ఈ మాదక ద్రవ్యాల వినియోగానికి సంబంధించి మొత్తం కూడాను రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈగిల్ టీంని ఫామ్ చేయడం జరిగింది. దీనికి 1972 టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడం జరిగింది. మాదక ద్రవ్యాల వినియోగం కానీ వాటి సరఫరాని కానీ పూర్తిగా నిషేధం ఉంటుంది. వాటిని కట్టడి చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మాదక ద్రవ్యాలు ఎవరైనా కనుక సప్లై చేయడం కానీ వాటిని వినియోగానికి తీసుకొచ్చి స్థానికంగా ఎవరైనా కనుక ప్రయత్నం చేసినా వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం స్టార్టింగ్లో కూడా మీకు అందరికీ తెలుసు, మన్యం జిల్లా సైడ్ నుంచి చెన్నైకి తరలుతున్న మా గంజాయి రవాణాను కూడాను అత్యంత చాకచక్యంగా.